యాదాద్రి భువనగిరి జిల్లా మునుగోడు మండల కేంద్రంలో ఆర్టీసీ బస్టాండ్ వద్ద మునుగోడు నియోజకవర్గం ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఆర్టీసీ డ్రైవర్ మరియు ఆర్టీసీ బస్సులలో ప్రయాణిస్తున్న మహిళలతో మాట్లాడుతూ, ఆఫీసులో ప్రయాణం బాగుందా? మీరు వెళ్లే ఊరికి సమయానికి చేరుకుంటున్నారా? యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామిని వారానికి ఒకసారి అయినా దర్శనం చేసుకుంటురా? ఆర్టీసీ బస్సులలో ప్రయాణం ఏ ఇబ్బంది లేకుండా మంచిగా ప్రయత్నిస్తున్నారా అని మహిళలతో చర్చించారు. T V triple nine journalist కొత్త బాలరాజు గౌడ్.
ఏమైంది మరి నీకు? ఏడా ఏడా కొంపెల్లి. ఎన్ని రోజులే?
ఐదు రోజులు
ఎక్కడ ఎవరు చూపిస్తున్నావు మరి?
దవాఖానా, ఈ దవాఖాన.
మీ అమ్మనా? అమ్మ మామూలుగా దెబ్బ తాకలే కదా, బాగానే తాకినాయి కదా దెబ్బలు. ఏమంటుంది డాక్టరు? ఈ సంరక్ష అనే హాస్పిటల్ ఎవరిది బాగా? ఓకే, పోయినా చూద్దాం. ఫ్రీ బస్ అనేది లేడీస్ సపరేట్ పెట్టాలి.
సమస్యలు చెప్పాలని సార్ ఫోన్.
ఇక ఫస్ట్ ట్రిప్ ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతుంది? రాత్రి పూట
నాది నాది ఏడు గంటలకు స్టార్ట్ అవుతుంది.
నేను నల్గొండన్నా
నైట్
రాత్రి తొమ్మిది గంటలకు నువ్వేనా డ్రైవర్ అప్పటిదాకా? నైట్ మన నైట్ ఏమి ఉండదు ఇక.
నైట్ ఏమో
నువ్వు పర్మనెంట్ డ్రైవర్ ఈ రూట్కి?
డే బై డే వస్తుంది.
ఇంకో రోజు ఇంకో డ్రైవర్ వస్తాడా? ఎంతమంది మహిళలు ఎంతమంది వస్తారు?
ఒకనాడు డెబ్బై మంది ఎక్కుతారు, ఒకనాడు తొంభై మంది ఎక్కుతారు. నైట్ ఏమో జెంట్స్ తక్కువ, జెంట్స్ తక్కువ ఎక్కుతారు. ఫ్రీ పడి కొంచెం రావట్లేదు సార్. సిగ్గుపడతారు కదా ఎక్కువ. ఈ మహిళల మధ్యన జెంట్స్ రావాలంటే కొద్దిగా ఎటువైపు తక్కువే వస్తారు.
మన గవర్నమెంట్ మహిళల రాజ్యం ఇది.
ఎవరు ఎక్కడికైనా ఎడిపోతున్నావు? ఫ్రీనా? పైసలు ఇస్తా, పైసలు ఇస్తావా? సీట్ ఇప్పిస్తా. నీకు ఎంతసేపు పడుతుంది నుంచి నల్గొండకు?
Forty five minutes.
ఈ నుంచి నల్గొండకా? వీళ్ళు నిలబడ్డ వాళ్ళందరూ ఫ్రీ బస్ అన్నట్టే కదా ఇక. అంతకుముందు అంతకుముందుకు అంతకుముందు ఫ్రీ పెట్టక ముందుకు సీట్లు దొరికేదా? లేడీస్ సీట్ ఇవ్వాలి, లేడీస్ మంచిగా ఉన్నాం, యంగ్స్టర్స్ మొత్తం లేడీసే ఉంది కదా. ఇగో ఇటువంటి యంగ్స్టర్స్ లేడీస్కి సీట్ ఇవ్వాలి. నిలబడి నిలబడి నిలబడి
వాళ్ళు కిరాయి పెడుతున్నారు, వాళ్ళు నిలబడతారు సార్.
టికెట్ తీసుకున్నావా? బాగా మీరు
అది కరెక్ట్ కాదు సార్. అసలు అట్లా మీరు బా- ప్రజలు నిలబడాలి.
మేము డబ్బులు పెడుతుంటే.
అది కిరాయి పెడుతుర్రా. ఆసాం అయితే మీరే నిలబడాలి. తిరుపతి మీరు నిలబడాలి.
ఫ్రీ బస్సులు మీరు నిలబడాలి.
అవును, అంతేనా సార్? చెప్పు, మీరే చెప్పు, కరెక్టా కాదా?
ఏం మీరు చెప్పాలి మరి. నేను అన్నాను అనుకో, మళ్ళీ బదనాం చేస్తా.
ఆ, మీరే మీరే నిలబడాలి, వాళ్ళే కూర్చోవాలి. డబ్బులు ఇచ్చి డబ్బులు ఇచ్చి కిరాయి కడుతున్నారు కదా, కూర్చోవాలి, వాళ్ళకే సీట్ కావాలి.
ఇప్పుడు మీకు ఫ్రీ టికెటా?
ఆ, మాకు ఫ్రీ టికెట్ మాకు.
ఫ్రీనా?
ఆ, అవును సార్.
మీరు చాలా సంతోషంగా ఉందా లేదా మరి?
ఆ, ఏం చేస్తాం సార్, జాబ్ చేసే వాళ్ళకి రోజు కూలి మేము ఆ ఏం పోతున్నాం మాకు మాకు ఏం కొంపల్లి
కంపెనీ నుంచి మునుగోడుకి ఎంత టికెట్ అంత ముందు?
ఎప్పుడు ఇరవై రూపాయలు మునుగోడు, నల్గొండకు నలభై రూపాయలు. రోజు పోతావా? మాకు ఏం పని సార్?
అవునమ్మా, నువ్వు ఎన్ని రోజులకు ఒకసారి పోతావు నల్గొండకు?
ఏం పని లేదు మాకు. నల్గొండ పోయి పిల్లగాని దెబ్బ తాకిందని పోతున్నాం. మాకు ఏం పని? ఏడాది.